దేవత కథ. రచన నీరజ హరి ప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జ్యోతి అందమైనదే కాక భాగ్యవంతులైన ఆనంద్ దేవికాల ఒక్కగానొక్క పిల్ల. వ్యాపారస్తుడైన తండ్రి, ఉద్యోగస్తురాలైన తల్లి. వాళ్ళు ఎప్పుడూ బిజీగా ఉంటూ జ్యోతిని చాలా క్రమశిక్షణతో పెంచారు. కూతురి ఇష్టాయిష్టాలు, మనస్సును అర్థం చేసుకోకపోగా వాళ్ళు చెప్పిన రీతిలోనే ఉండాలి అన్న ధోరణి వాళ్లది. తల్లితో కూడా జ్యోతి తన మనస్సులోని మాటలు చెప్పే స్వతంత్రం లేదు. తనకు తోడబుట్టిన వాళ్ళుంటే బాగుండేదని ఎప్పుడూ అనుకునేది. ఒంటరితనంతో బాధపడుతూ ఆప్యాయత అనురాగాలు తెలియకుండానే పెరుగుతూ కాలేజీలో డిగ్రీలో చేరింది. స్వతహాగా బిడియస్తురాలవడంతో స్నేహితులు కూడా ఎవరూ లేరు. కాలేజీ, ఇల్లు తప్పితే మరో లోకం తెలీదు జ్యోతికి. డిగ్రీ ఆఖరి సంవత్సరంలో క్లాస్మేట్ ప్రదీప్ జ్యోతి మనస్సుకు నచ్చాడు. అతని కలుపుగోలుతనం, మాట తీరు, ప్రవర్తన జ్యోతి మనస్సును ఆకర్షించాయి. ప్రదీప్ చదువులోనూ కల్చరల్ యాక్టివిటీస్లోనూ ముందంజగా ఉండేవాడు. చక్కని స్నేహశీలి. అతను కూడా జ్యోతిని ఇష్టపడుతూ ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. క్రమేపీ ఇద్దరూ స్నేహితులయ్యారు. జ్యోతి కుటుంబ నేపథ్యాన్ని ఆమె ద్వారా తెలుసుకుని ఆమెకు మానసిక ధైర్యాన్ని కలుగజేసి ఒంటరితనం పోగొట్టే ప్రయత్నం చేశాడు. అతని సాహచర్యంలో జ్యోతి తను ఒంటరిననే బాధ మర్చిపోయింది. అతనే తన జీవిత భాగస్వామైతే జీవితమంతా హాయిగా గడపవచ్చు అనుకుంది జ్యోతి. క్రమేణా ఇద్దరి మనసులు కలిసి ఇంకో 2 నెలల్లో చదువు అయిపోగానే ఉద్యోగం చూసుకొని పెళ్లి చేసుకుందామనుకున్నారు. తరచూ సినిమాలు, షికార్లు. వీళ్ల విషయం ఇరువైపుల పేరెంట్స్కు తెలిసింది. వాళ్ళు వీళ్ల ప్రేమను అంగీకరించలేదు. జ్యోతికి పెళ్లి సంబంధాలు చూడ్డం మొదలుపెట్టారు ఆమె తల్లిదండ్రులు. ఆ విషయాన్ని ప్రదీప్కు చెబితే, మనం రాజమండ్రి వెళ్ళి పెళ్లి చేసుకుందాం, ఫలానా తేదీ, సమయం, కలిసే చోటు అన్నీ చెప్పి వస్తూ కొంత నగదును కూడా తెమ్మన్నాడు ప్రదీప్. అనుకోకుండా జ్యోతి తల్లిదండ్రులు ఏదో పని మీద ఊరు వెళ్లాల్సి వచ్చి ఆమెకు అనేక జాగ్రత్తలు చెప్పి వెళ్లారు. ఇదే అదనుగా భావించి జ్యోతి కొంత నగదును బట్టల్ని తీసుకుని ప్రదీప్ చెప్పిన తేదీన అతను చెప్పిన సమయానికి ఆ చోటుకు చేరి అతని రాక కోసం ఎదురుచూస్తూ ఉంది. జ్యోతి మనస్సంతా మధుర ఊహలతో తేలియాడుతోంది. ప్రదీప్ని గురించి ఆలోచిస్తూ అతను తన వెంట ఉంటే జీవితమంతా తనకు స్వర్గమే కదా అని అనుకుంటూ అతని ఆలోచనలతో గతంలోకి వెళ్ళింది.
ఇంతలో కాలి వద్ద చురుక్కు మనడంతో హబ్బా ఏదో కుట్టింది అనుకుంటూ తన ఆలోచనలకు స్వస్తి చెప్పి ఈ లోకంలోకి వచ్చింది జ్యోతి. కాలి వద్ద కుట్టిన చోటుని చూసుకుంటే నల్లని పెద్ద గండుచీమ కాలిని గట్టిగా పట్టేసింది. విపరీతమైన బాధ. దాన్ని చేత్తో గట్టిగా లాగి అవతలికి విసిరేసి ఇంతసేపైనా ఇంకా ప్రదీప్ రాలేదేమిటా అని అనుకుంటూ చుట్టూ పరిసరాల్లో తేరిపార చూసింది. తనకు కొంచెం దగ్గరలో ఎవరో ఇద్దరు అబ్బాయిల మాటలు వినిపిస్తున్నాయి. వారిలో ఒకడు ఇంకొకటితో, ఏరా మన ప్రదీప్ గాడు బంగారు బాతుని పట్టాడ్రా, అది వాణ్ణి నమ్మేసిందిరోయ్ అని అన్నాడు. ప్రదీప్ అన్న పదం విని వీళ్ళెవరు, వీళ్ళు మాట్లాడుకునేది తన ప్రదీప్ని గురించేనా? తను వీళ్ళనెప్పుడూ చూడలేదే. ప్రదీప్ అనే పేరు చాలామందికి ఉంటుంది కదా, అయినా తన ప్రదీప్ అలాంటివాడు కాదులే అని అనుకుంది జ్యోతి. అవును రోయ్, వాడి వల్ల అది ఎన్నో నంబర్రా, ఇహ దాని జీవితం మటాష్. అయినా వాడు మనల్ని ఇప్పుడిక్కడికి ఎందుకు రమ్మన్నాడ్రా అని అన్నాడు ఇంకొకడు. వీళ్ళని తను ఎప్పుడూ చూడలేదు, తనెవరో వాళ్లకు తెలీదు. అయినా తన ప్రదీప్ ఇంకా రాలేదు, ఎందువలనో ఏంటో. అయినా వీళ్ళు చెప్పుకునే ప్రదీప్ తన ప్రదీప్ ఒకటేనా? కొంపదీసి వీళ్ళేమన్నా అతని స్నేహితులా అని అనుకుంటూ ఎందుకైనా మంచిదని చప్పుడు కాకుండా లేచి తన బ్యాగ్ తీసుకుని కొంచెం చాటు ప్రదేశం చూసుకుని వాళ్లకు తను కనపడకుండా కూర్చొని చాటుగా వాళ్ల మాటలు వినసాగింది. వాళ్ళు పెద్దగా మాట్లాడుకోవడంతో వాళ్ళ మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి జ్యోతికి. కొంతసేపటికి ప్రదీప్ వాళ్ళ వద్దకు వచ్చి వాళ్ల భుజం మీద చెయ్యేసి నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ప్రదీప్ కూడా చాలా వల్గర్గా తన లవర్ని గురించి అని తన పేరును చెప్పి చెడ్డగా మాట్లాడుతున్నాడు. వాళ్లకు తను కనపడదు. అక్కడ ప్రదీప్ని చూసి నిర్ఘాంతపోయింది జ్యోతి. అంటే ఇప్పటిదాకా వాళ్ళు చెడ్డగా మాట్లాడుకున్నది తన ప్రదీప్ని గురించా? నిజంగా ప్రదీప్ అలాంటివాడా? ప్రదీప్ కూడా తన గురించి అది ఇది అని ఎంతో చెడుగా వాళ్లతో చెబుతున్నాడు. వాళ్లేదో ప్లాన్లోనే ఉన్నారు అని తెలుస్తోంది జ్యోతికి. అందుకే ప్రదీప్ తనను ఇక్కడికి రమ్మన్నాడు అని అర్థమవుతోంది. జ్యోతికి ఒక్కసారిగా భూమి తలకిందులైనట్లు అనిపించింది. ఆమెకు మనసంతా చాలా బాధతో ప్రదీప్ పట్ల అసహ్యంతో నిండిపోయింది. నెమ్మదిగా కొంతసేపటికి జ్యోతి తేరుకొని ధైర్యాన్ని కూడదీసుకొని ప్రదీప్ వద్దకు వచ్చి చాలా ఆవేశంతో అతని కాలర్ను పట్టుకొని నిలదీసి చెడామడా అతని చెంపరు వాయించి, ఇదా నీ నిజస్వరూపం? నిన్ను నమ్మి నీ ప్రేమ నిజమనుకుని నీతో పెళ్లికి సిద్ధపడి నా కన్నవాళ్లను కూడా మోసం చేయబోయాను. ఇంకా నయం, పెళ్లి కాకుండానే నీ నైజం ముందే నాకు తెలిసింది. లేకపోతే జీవితమంతా కుళ్ళి కుళ్ళి ఏడవాల్సి వచ్చేది నాకు. ఒరేయ్, నీవు ఎంతమంది అమ్మాయిల జీవితాల్ని నాశనం చేస్తావురా? ఉండు, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను అని she team వాళ్లకు కాల్ చేసి చెప్పింది. పోలీసులు అనేటప్పటికీ అతని స్నేహితులు కాళ్లకు బుద్ధి చెప్పారు.
ప్రదీప్ కూడా పారిపోయే ప్రయత్నంలో ఉండగా షీటీం వాళ్లు పట్టుకుని అతన్ని అరెస్ట్ చేశారు. శభాష్ జ్యోతి, నీవు ధైర్యం చేసి మాకు చెప్పి వాణ్ణి అరెస్ట్ చేయించావు. నీలాగే ఆడపిల్లలందరూ ఉంటే లోకంలో ఏ అఘాయిత్యాలు మోసాలు జరగవు. ఇక నీవు మీ ఇంటికి వెళ్ళు జ్యోతి అని జ్యోతిని మెచ్చుకొని ప్రదీప్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు షీటీం వాళ్ళు. తనను ప్రేమించానని నమ్మిన ప్రదీప్ ఎంత మోసం చేశాడు. మంచివాడని అతన్ని నమ్మి అతని కోసం తన పేరెంట్స్ని కూడా మోసం చేసి వాళ్లకు తెలియకుండా తను ఇంత దూరం వచ్చింది. ఆ చీమే కనుక తనను కుట్టకపోయి ఉంటే ప్రదీప్ని గురించి వాళ్ళు మాట్లాడిన మాటలు, ప్రదీప్ రాక, అతని నిజస్వరూపం తనకు తెలిసేది కాదు. చీమ తన పాలిట దేవతలాగా వచ్చి వాడి బారి నుంచి తనను రక్షించింది అని మనసులోనే తనను కుట్టిన నల్లని గండు చీమకు కృతజ్ఞతలు తెలుపుకొని తన బ్యాగ్ తీసుకుని ఇంటికి వెళ్ళింది జ్యోతి. ప్రదీప్తో ఇంతవరకు జరిగింది ఒక పీడకలగా అనుకుని మర్చిపోవాలి. తన తల్లిదండ్రులు చూసిన సంబంధమే తను చేసుకోవాలి. పేరెంట్స్ అన్నీ ఆలోచించే తనకు మంచి జరిగేట్లు చేస్తారు. వాళ్లకు జీవితానుభవం ఎక్కువ అని మనసులోనే నిశ్చయించుకుని నిశ్చింతగా నిద్రపోయింది జ్యోతి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.